నమస్తే, నేను Santosh. Welcome to Be Alert. వాళ్ళిద్దరూ ప్రేమికులు. కొన్నేళ్ల పాటు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ వారి ప్రేమకు బ్రేక్ పడింది. ఆ అమ్మాయి మరొకరిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. అయినా ప్రియురాలిపై ప్రేమను చంపుకోలేదు ఆ ప్రియుడు. ఇంతలో అతనికి మరో అమ్మాయితో పెళ్లి కుదిరింది. శుభలేఖ ఇచ్చేందుకు మాజీ ప్రియురాలి ఇంటికి వెళ్ళాడు. శుభలేఖ ఇచ్చి పెళ్లికి పిలవకుండా ఆమెపై అత్యాచారానికి ప్రయత్నించాడు. పది రోజుల్లో పెళ్లిపీటలెక్కాల్సినోడు ఇప్పుడు కటకటాల పాలయ్యాడు.
పెళ్లి పత్రిక ఇచ్చేందుకు వెళ్లి వివాహితపై మాజీ ప్రియుడు అత్యాచారానికి ప్రయత్నించిన ఘటన హైదరాబాద్లో సంచలనంగా మారింది. ఈ ఘటనతో ఆ యువకుడు జైలు పాలే చిక్కుల్లో పడ్డాడు. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలంలోని ముచ్చింతలకు చెందిన శ్రీనివాస్ ఓ యువతి గతంలో కొన్నాళ్లు ప్రేమించుకున్నారు. కానీ పలు కారణాల వల్ల వారి పెళ్లి కాలేదు. దీంతో ఆ యువతికి గతేడాది అదే మండలానికి చెందిన మరో వ్యక్తితో పెళ్లైంది. ప్రియుడిని మర్చిపోయి భర్తతో కాపురం చేస్తోంది. కానీ ఆమె జీవితంలోకి మాజీ ప్రియుడు విలన్లా వచ్చాడు. మాజీ ప్రియుడు శ్రీనివాస్కు ఇటీవల పెళ్లి కుదిరింది. అందరికీ శుభలేఖలు పంచుతున్నాడు. మాజీ ప్రియురాలకు కూడా శుభలేఖ ఇచ్చేందుకు ఆమె ఇంటికి వెళ్లాడు. ఆ సమయంలో ఆమె ఒంటరిగా ఉంది. అంతే, మాజీ ప్రియుడిలో పాడు ఆలోచనలు మొదలయ్యాయి. ఒంటరిగా ఉన్న మాజీ ప్రేయసిపై కన్నేశాడు. ఆమెను అనుభవించాలనుకుని అత్యాచారానికి ప్రయత్నించాడు. ఆమె భయంతో కేకలు వేయడంతో శ్రీనివాస్ పరారయ్యాడు. ఈ ఘటనతో ఆమె షాక్ అయింది. తన జీవితాన్ని నాశనం చేద్దామనుకున్న మాజీ ప్రియుడిపై శంషాబాద్ రూరల్ పోలీసులకు ఫిర్యాదు చేసింది.
తనే ఫోన్ చేసి పిలిచింది సార్, చనిపోతా నా పేరు రాసి పెట్టాను, రాకపోతే నా పేరు రాసి పెట్టి చచ్చిపోతాను ఫోన్ చేసింది సార్. అట్లా అనుభవాల్సి వచ్చింది. నేను తనని ఏం చేయలేదు సార్, అసలు ఏం చేయలేదు సార్. నన్నే తను ఇరికించింది కావాలని, నా పెళ్లి చెడగొట్టడానికి ఇవన్నీ చేస్తుర్రు.
అనూహ్యంగా చోటు చేసుకున్న ఈ ఘటన వివాహిత కుటుంబంలో కలతలు రేపింది. అయితే మాజీ ప్రియురాలు పిలిచినందుకే తాను వెళ్లానంటున్నాడు శ్రీనివాస్. తన పెళ్లి చెడగొట్టేందుకే ఇలా చేస్తున్నారని ఆరోపిస్తున్నారు.
పెళ్లి పత్రిక ఇస్తున్నాను వచ్చి ఇట్లా ఇంటికి వచ్చి ఇబ్బంది పెట్టడం వల్ల ఆ చుట్టుపక్కల గ్రామాల చుట్టుపక్కల ఉన్న విలేజ్ వాళ్ళు వచ్చి వాళ్ళు అరవటం వల్ల వాళ్ళు ఎస్కేప్ అయ్యారు. అమ్మాయి వచ్చి మాకు కంప్లైంట్ ఇవ్వటం వల్ల దానిపైన మేము కేసు చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. అతని పైన మేము three fifty four, three fifty four A, three fifty four D, five nought six, three fifty six సెక్షన్ల కింద బుక్ చేసి అతన్ని రిమాండ్కి తరలిస్తున్నాం.
మాజీ ప్రియురాలపై కన్నేసి బలాత్కారానికి ప్రయత్నించిన పాపానికి ఇప్పుడు శ్రీనివాస్ పెళ్లికే ఎసరొచ్చింది. అతడిపై నిర్భయ కేసు నమోదు కావడంతో శ్రీనివాస్ పెళ్లి జరుగుతుందా అనేది అనుమానమే. శ్రీనివాస్తో పెళ్లికి సిద్ధమైన అమ్మాయి భవితవ్యం ఏమవుతుందో?